అందరికీ అందుబాటులో తక్కువ ఖర్చుతో అన్ని వేళలా మెదడు, వెన్నెముక, నరాల వైద్య నిపుణులు లోటస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖమ్మంలో నమ్మకానికి మారుపేరుగా యాక్సిడెంట్, ఎమర్జెన్సీ వేళల్లో నిరంతరం అందుబాటులో ఉంటున్న అనుభవం, నైపుణ్యం, అంకితభావం గల neuro physician doctor Jadala Randhir, MD general medicine, Gandhi medical college, DM neurology, Madras medical college gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus super speciality hospital, 24/7 emergency services, Balajinagar, Khammam. Phones 08742242257, 8968968878 మరియు 9885923111.
వివేకానంద ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎక్సలెంట్ మూడవ నూతన కేంద్ర నిర్మాణ పనులు ప్రారంభం. ఖమ్మం గుట్టల బజార్ ప్రాంతంలోని శ్రీ రామకృష్ణ విద్యాలయం నందు వివేకానంద ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యూమన్ ఎక్సలెన్స్ యొక్క నూతన కేంద్ర నిర్మాణ పనులు ఈరోజు సంస్థ డైరెక్టర్ శ్రీ దేవకి వాసుదేవ గారు ప్రారంభించారు. దీనికి సందర్భంగా పూజ నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. గత 12 సంవత్సరాలుగా ఖమ్మంలో వేల మందికి శిక్షణ ఇచ్చినటువంటి వివేకానంద ఇన్స్టిట్యూట్ మూడో పట్టణ ప్రాంతంలో కూడా యువత మరియు మహిళలకు ఈ శిక్షణ కేంద్రం ద్వారా ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పించినట్లు దేవకి వాసుదేవ్ గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ కేశవలాల్ పటేల్, జయంతిలాల్ పటేల్, చంద్రశేఖర్, దేవకి రూపవతి, సంతోష, శ్రీనివాస్ చారి, రాముడు, బన్సిలాల్, రాగిణి, కళ్యాణి మరియు రామకృష్ణ విద్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
అస్మద్ గురుభ్యో నమః. వివేకానంద ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యూమన్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేసి ఇప్పటికి 12 సంవత్సరాలు పూర్తి చేసుకొని పుష్కరం పూర్తయింది. 13వ సంవత్సరంలో సేవలు అందిస్తున్న ఈ సంస్థ ఇప్పటికే ఖమ్మం వైరా రోడ్లో, అదేవిధంగా గురుదక్షిణ ఫౌండేషన్లో 2 కేంద్రాలుగా తమ కార్యకలాపాలని, సేవల్ని ఈ ఖమ్మం ప్రజలకి ఇస్తూ ఉంది. అయితే ఈ రామకృష్ణ విద్యాలయంలో కూడా గత 3-4 సంవత్సరాలుగా ట్రైనింగ్ కార్యక్రమాలని ఇక్కడ కూడా నిర్వహిస్తున్నాం. ఇక్కడ కూడా ఒక పూర్తి స్థాయిలో ఒక ట్రైనింగ్ సెంటర్ ఉంటే మూడో పట్టణ ప్రజలకి, ఇక్కడున్న యువతకు కూడా బాగుంటుందని చెప్పి ఆలోచనతో మా యొక్క వివేకానంద హ్యూమన్ ఎక్సలెన్స్ యొక్క కమిటీ మొత్తం గత సంవత్సర కాలంగా ఆలోచన చేస్తూ దాన్ని ఈ రోజున కార్యరూపంలోకి రావడం జరిగింది. రామకృష్ణ విద్యాలయంలో ఈ యొక్క ఫ్లోర్ మొత్తాన్ని వివేకానంద హ్యూమన్ ఎక్సలెన్స్ కేటాయించినందుకు రామకృష్ణ విద్యాలయం యొక్క యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక నెల రోజుల్లో ఈ యొక్క కేంద్రం తయారయ్యి యువతకి తమ కాళ్ళ మీద తాము నిలబడే విధంగా అనేక రకాలైన మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సులు కానీ, లేకపోతే వారి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన అంశాల మీద కానీ వారికి ట్రైనింగ్ ఇచ్చి మరి యువతను మంచి దారిలో పెట్టాలన్న ఆలోచనతో ఈ యొక్క సెంటర్ని ప్రారంభిస్తున్నాం. దీనికి ఖమ్మం ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి, దీన్ని అదేవిధంగా యువత దీన్ని సద్వినియోగపరచుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై రామకృష్ణ.